Sangareddy district Zaheerabad division Jharasangam మండల్లో మనకు రెండు ఎకరాల భూమి అమ్మకానికి ఉంది. మీరు చూడొచ్చు, ఇలా మొత్తం థర్టీ త్రీ ఫీట్ నక్షబాట రోడ్డు, బీటీ రోడ్ నుంచి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ వరకు ఇలా రోడ్ ఉంటుంది. ఈ రోడ్కి ఫస్ట్ బిట్ మనకు రెండు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. ఝరాసంగం మండల్ హెడ్ క్వార్టర్ నుంచి చూసుకుంటే ఓన్లీ టూ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. రౌండ్ కడీలు వేసుకున్నారు, గేట్ ఫినిషింగ్తో కంప్లీటెడ్ ఉంది. ఎవరైనా ఫామ్ హౌస్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ చేయాలనుకున్న వాళ్ళు నియర్ బై నీమ్స్కి దగ్గరలో చూసే వాళ్ళకు ఈ ప్రాపర్టీ చాలా సూట్ అవుతుంది. థర్టీ త్రీ ఫీట్ నక్షబాట రోడ్డు ముందు చూసుకుంటే ఒక నైంటీ ఎకర్స్లో వెంచర్ అవుతుంది. ఈ ప్రాపర్టీ మొత్తం వెంచర్ వాళ్ళు కొన్నారండి. జస్ట్ మనకు కొద్ది రోజుల్లోనే వెంచర్ అవుతుంది. దానికి అపోజిట్లోనే ఒక టూ ఎకర్స్ ప్రాపర్టీ, ఈ ప్రాపర్టీ మనకు సేల్కు ఉంది. రౌండ్ కడీలు వేసుకున్నారు, గేట్ ఉంటుంది, దగ్గరలోనే ఎలక్ట్రిసిటీ ఉంది, ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా. ఇది N H sixty five Mumbai highway నుంచి చూసుకుంటే ఓన్లీ ట్వంటీ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. నీమ్స్ నుంచి చూసుకుంటే ఓన్లీ టూ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఓఆర్ఆర్ హైదరాబాద్ నుంచి చూసుకుంటే ఇది సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు seventy five lakhs per acre చెప్తున్నారు. బ్లాక్ సాయిల్ ఉంటుంది, ప్యూర్ బ్లాక్ సాయిల్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ కానీ ఫామ్ హౌస్ కానీ చేసే వాళ్ళకు ఈ ప్రాపర్టీ చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. బెస్ట్ ప్రాపర్టీ అనుకోండి. రౌండ్ కళ్ళీలు వేసుకున్నారు. ముంగట్లో వెంచర్ కాగానే దీని వాల్యుయేషన్ ఇంకా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ఈ నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఝరాసంగంలో చాలా రేట్లో ప్రాపర్టీస్ సేల్ అవుతున్నాయి. మీరు చూడొచ్చు, ఇది ఝరాసంగం టు జహీరాబాద్ రోడ్డు. ఈ రోడ్ నుంచి మనం జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ ఇలా వెళ్తున్నాము. ఇది మట్టి రోడ్డు, థర్టీ త్రీ ఫీట్ నక్షాబాట రోడ్డు. ఈ రోడ్కి ఫస్ట్ బిట్ మనకు రెండు ఎకరాల భూమి అమ్మకానికి ఉంది. ఇది ఓఆర్ఆర్ పటాన్చెరు నుంచి చూసుకుంటే సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది. జహీరాబాద్ నుంచి ఇది ఓన్లీ ట్వంటీ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. Thank you.